నమస్కారం. శ్రీ నల్లపోచమ్మ మూడుగుల దేవాలయం కమిటీ మెంబర్లు అందరం కూడా మీ వద్ద రావడం జరిగింది. దాదాపు 7 దశాబ్దాల చరిత్ర గల టెంపుల్ ఇది. 7 దశాబ్దాల పైగా చరిత్ర గల టెంపుల్లో దినదిన అభివృద్ధి చెందుతూ ఇలా పెద్ద మందిరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో మేము ఘనంగా జాతర నిర్వహించడం జరిగింది. దాని తర్వాత రంగం కార్యక్రమం, గావు కార్యక్రమం, దాని తర్వాత అమ్మవారిని సాగనించడంతో ఈసారి ఘనంగా మేము బోనాలను నిర్వహించుకోవడం జరిగింది. కానీ ఒక ఇబ్బందికర విషయం ఏంటంటే ప్రతి సంవత్సరం ధూపదీపం కోసము ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేటి, అతి తక్కువ నిధులు వచ్చిన టెంపుల్ ఏంటంటే శ్రీ నల్లపోచమ్మ టెంపుల్. ఇక్కడ మల్కాజిరి నియోజకవర్గంలో దాదాపు రెండో పెద్ద గుడి. ఇక్కడ దాదాపు ఒక 30,000 మంది భక్తులు వస్తారు. కానీ మేము అందరినీ సంప్రదించినాము, అధికార పక్షాన్ని సంప్రదించినాము, ప్రతిపక్షాన్ని సంప్రదించినాము, అందరినీ సంప్రదించినాము, కానీ ఒక్క రూపాయి కూడా పెంచలేదు. చాలా బాధ అనిపించింది. కానీ మేమేం నిరుత్సాహపడలేదు. భక్తులతోని అందరి దగ్గర వసూలు చేసి ఆ భక్తుల పైసలతో మేము చేసినాము. రాబోయే కాలంలో అట్లనే చేస్తాం. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇతర మందిరాలకు, ఇతర ప్రార్థనా మందిరాల కోసము రాజకీయ నాయకులు, అధికారులు వెళ్ళి మందిరాలకు పోయి డబ్బులు ఇచ్చారు. కానీ మా దగ్గరకు వచ్చి మేము అక్కడ లైన్లు ఇవ్వడాల్సి వచ్చిన పరిస్థితి. దాని తర్వాత అక్కడ ఏమైందో మీ అందరికీ తెలుసు. ఆ చెక్కులు పంపిన కార్యక్రమంలో నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా ఆవేదన అక్కడికి వెళ్ళినప్పుడు కమిటీ మెంబర్ల గురించి అడిగిన పరిస్థితి లేదు. వాళ్ళ సమస్యలు వాళ్ళ పోరాటాలు చేసుకున్నారు. కానీ ఏ మందిరంకి వచ్చిర్రు, ఏ టెంపుల్కి వచ్చిర్రు, మీ సమస్య వచ్చినా ఇప్పటి వరకు అడిగిన నాదుడు లేడు. అయినా కానీ కూడా భక్తులతోని మన నేరేడ్మెట్ నగర ప్రజల సహాయ సహకారాలతోని మా కమిటీ, మా ప్రెసిడెంట్, మా అడ్వైజర్, మా కమిటీ మేము వాలంటీర్స్ అందరి సహాయ సహకారాలతోని మేము ఘనంగా నిర్వహించుకున్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం. అంతేకాకుండా మేము మందిరంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం చేసి దాదాపు 500 మందికి మేము భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. రాబోయే కాలంలో ఈ అన్నదాన సత్రంలో హెల్త్ క్యాంపులు కూడా పెట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. భక్తుల సహాయ సహకారాలు డెఫినెట్గా ఉంటుంది. అమ్మవారి దయతోని రాబోయే కాలంలో ఆ పని కూడా మేము చేస్తాం. ఎందుకంటే కేవలం గుడి అంటే ఆత్మచింతనే కాదు, మన ఆరోగ్యం ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకొని మేము ముందుకు వస్తున్నాము. మీ భక్తుల సహాయ సహకారాలు ఎలవేళలా ఉంటుందని ఆశిస్తూ ఒకసారి జై బోలో నల్లపోచమ్మాకి, జై బోలో నల్లపోచమ్మాకి, జై బోలో ముత్యాలమ్మకి, జై బోలో మంకాలమ్మకి. Thank you.
Neredmet Eshwar Yadav అధ్యక్షును, మూడుగుళ్ళ అధ్యక్షును, ముత్యాలమ్మ, నల్లపోచమ్మ, మాంకాలమ్మ, దుర్గామాత. ఈ ప్రతి శుక్రవారం రోజు మనము ఒక 400-500 మందికి భోజనాలు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం బి మనము జాతర బి మంచిగా లైటింగ్ కానీ పువ్వులే కానీ ఏదున్నా కానీ ప్రతి దినదినము అభివృద్ధి చెందుతున్నది. ఒక 20,000 30,000 మంది ఇక్కడ బోనాలు వేస్తాము, రంగము ఇవన్నీ మొత్తము ఇది చేసుకుంటూ వస్తాం. ఇది వందల వందల సంవత్సరాల నుంచి నేరేడుమెట్ల ఇది మళ్ళా ఘటము ప్రతి బస్తీ బస్తీ గల్లీ గల్లీకి ఊరు నేరేడుమెట్ల ప్రాంతంలో కాలనీ కాలనీకి మన ఘటం వెళ్తుంది. ప్రతి ఏడాది ఇట్లనే దినదినము అభివృద్ధి చెందుతున్నది గుడి. మూడు గుళ్ళు.
ఉండాలి. ఘటము ఊరంతా బాగుండాలి.
ఊరంతా మంచిగా ఉండాలనే ఘటం తీస్తున్నాం. ప్రతి సంవత్సరం ఏడాదికి ఒక 8 రోజుల ముందు ఘటం వెళ్తుంది. గల్లీ గల్లీకి తీసుకుపోతే ఇళ్ళకి పోయి ఓడిబియ్యం అమ్మవారిని పిలిపించుకొని ఓడిబియ్యాలు పోయి వస్తున్నారు.
రంగరంగ వైభవంగా
అంగర మూడు గుళ్ళాలు. ఈ ఇప్పుడు ఇది దగ్గర దగ్గర మేము చేయబట్టి ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది రంగం కార్యక్రమం. రంగమే కానీ, లైటింగ్ కానీ, కమాన్లే కానీ, లైటింగ్ మొత్తం అభివృద్ధి చెందుతుందంటే 10 సంవత్సరం దాన్ని అన్నదాన ప్రసాదం బి ఇల్లు డెవలప్ కడుతున్నాం. మూడు ఫ్లోర్లు భక్తులతో సాయంతో మూడు ఫ్లోర్లు. గవర్నమెంట్ నుంచి ఏం ఏది రాలేదు మాకు. గవర్నమెంట్ నుంచి ఖాళీ ఇచ్చిండు మామూలుగా. మొన్న బోనాలకు ఎంతనో ఇచ్చిండు, మామూలు కొంచెమే వచ్చింది మాకు.
అంతా భక్తులతోటి.
అంత భక్తులతోనే డొనేషన్.
కరెంటు బిల్ కమర్షియల్ వస్తుంది.
ఆ కమర్షియల్ కరెంట్ బిల్లు ఎప్పుడు కమర్షియల్ బిల్లు వేస్తుండే 5,000, 6,000, 7,000 మాకు. ఇది
మనకంతా భక్తులకు సేవ చేయాలని.
నల్లపోచ మాకు ముత్యాల మాకు
జై.
జై.
మాంకాల మాకు దుర్గా మాతాకు జై.
జై.
జై హింద్.